శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు అప్పుడే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున మీకు అంతా కూడా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ముఖ్యంగా విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి అనేది రెట్టింపవ్వబోతూ ఉంది. వీరికి చదువులలో ఏకాగ్రత అనేది పెరిగి చక్కగా చదువుకోగలుగుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు మీ పిల్లల పట్ల ఎటువంటి బాధ అనేది రేపటి రోజున ఉండదు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వాహన సౌఖ్యం అనేది కనిపిస్తూ ఉంది. ఈ వ్యక్తులకు గృహ నిర్మాణాది పనులు అన్నీ కూడా ఈ సమయంలో పూర్తి అవుతాయి. అదేవిధంగా గృహం కొనుగోలు చేయాలి అనేటటువంటి మీ ఆలోచన అనేది ఇప్పుడు ఫలించబోతూ ఉంది. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆధ్యాత్మికమైనటువంటి చింతన అనేది బాగా పెరుగుతుంది. భక్తి భావన అనేది వీరికి రెట్టింపవబోతూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు సుఖానికి, సౌఖ్యానికి, అనుకూలతలకు ఎటువంటి లోటు అనేది ఉండదని చెప్పటంలో సందేహమే లేదు. మీకు నచ్చిన పనులను చేస్తారు, నచ్చిన చోటకు వెళ్తారు, కాలక్షేపం చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు ఎవరైతే శత్రువుల పరంగా బాధలు పడుతూ ఉన్నారో, మీ చుట్టూ శత్రువులు తిరుగుతూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, వారు ఇప్పటి నుండి దూరం అవబోతూ ఉన్నారు. ఆ వ్యక్తుల నుండి మీకు అంతా కూడా ఇప్పుడు విముక్తి అనేది పొందే అవకాశం ఉంటుంది. ఇక మేషరాశి వాళ్లకు రేపటి రోజున కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. చక్కగా అనుకూలమైనటువంటి తీర్పులు అనేవి వస్తాయి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున స్త్రీల విషయంలో చూసినట్లయితే వీళ్లకు మీకు ఉండే కష్టాలు, ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. మీ కుటుంబంలో మీరంటే ఏంటో అర్థమవుతుంది. స్త్రీలకు రేపటి రోజున ఒక ఉన్నతమైనటువంటి హోదా అనేది దక్కబోతూ ఉంది. అది కుటుంబంలో కానీ, మీరు ఉన్న వృత్తిలో కానీ, ఉద్యోగంలో, వ్యాపారంలో, ఏ విషయంలో అయినా కూడా స్త్రీలకు రేపటి రోజున పైచేయిగా చెప్పవచ్చు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అనారోగ్యపరమైనటువంటి ఇబ్బందుల నుండి వీరు బయటపడతారు. ఉద్యోగపరంగా ఈ రాశి వాళ్లకు అధికారుల యొక్క ప్రవర్తన అనేది మీకు అనుకూలంగా మారుతుంది. ఇక ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా చూసినట్లయితే ఉద్యోగంలో మీ కొలీగ్స్ ఎవరైతే మిమ్మల్ని కించపరిచినట్లు చూశారో, ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేసి అనుమానించినట్లు మాట్లాడారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు వారి తప్పు తెలుసుకుంటారు. అదేవిధంగా వాళ్ళంతట వాళ్ళే వచ్చి మీతో క్షమాపణలు చెప్తారు, మిమ్మల్ని వేడుకుంటారు. వారి తప్పు ఏంటో ఇప్పుడు అర్థం చేసుకొని మీరు అంటే ఏంటో వారికి తెలిసి వచ్చేలా జరగబోతూ ఉంది. అటువంటి పరిస్థితులైతే వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఆదాయ వనరులు అనేవి వృద్ధి చెందుతాయి. మీరు చేసే ప్రతి పని కూడా ఇప్పుడు లాభసాటిగా మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు అనుకూలత అనేది బాగా పెరగబోతూ ఉంది. ఇక వీళ్లకు రేపటి రోజున అదృష్టకాలం అనేది కొనసాగుతోంది. మిమ్మల్ని ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వాహన సౌఖ్యం అనేది కనిపిస్తుంది. ఒక సమస్య నుంచి మీకు శాశ్వతంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. అదృష్టయోగం ఉండబోతుంది. మీరు తగినంత ప్రయత్నంతో ప్రతి ఒక్క పనిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక బుద్ధి బలంతో లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మొహమాటంతో ఇబ్బందులు వస్తాయి. దైవబలంతో కార్యాలు సిద్ధిస్తాయి. భవిష్యత్తు బంగారుమయంగా ఉండటానికి మీరు ఇప్పటి నుండి ప్రయత్నాలు అనేవి చేస్తారు. ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. తోటివారి సహకారంతో మీ పనులు అనేవి పూర్తి అవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఉన్నటువంటి సమస్యల నుండి బుద్ధిబలంతో వాటన్నిటినీ అధిగమిస్తారు. అనుకున్న ఫలితం అనేది త్వరగా వస్తుంది. ఆనందంగా కాలం అనేది ముందుకు సాగుతుంది. సంతృప్తినించేటటువంటి విధంగా మీ జీవితం అనేది మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు మీరు ఏ పని చేసినా కూడా అందులో నమ్మకంతో ఆ పనులు చేయండి. అవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి. ఆశయం నెరవేరుతుంది. న్యాయపరమైనటువంటి అంశాలలో మంచి ఫలితం గోచరిస్తుంది. మీరు సాహసించి చేసే ప్రతి పని కూడా బంగారు భవిష్యత్తును ప్రసాదిస్తుంది. మేలు జరుగుతుంది. ఇక ఈ మేషరాశి వారు రేపటి రోజున నిరంతర సాధనతో పనులు పూర్తి చేస్తారు. పూర్వపుణ్యం మిమ్మల్ని కాపాడుతుంది. ఆటంకాలు తొలగిపోతాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. ఏది ఏమైనా రేపటి రోజున ఈ మేషరాశి వాళ్లకు ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.